హాయ్ అందరికీ. ఈరోజు మా కర్రీ ఏంటో తెలుసా? ఇంగో ఈరోజు చిన్న వంకాయలు కర్రీ. మంచి గడిగి ఉప్పు నీళ్ళల్లో వేసి కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి కర్రీ చేద్దాం అనుకుంటున్నా. ఇంగో దాంతోపాటు కాంబినేషను ఇంగో పచ్చి బఠానీలు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎప్పుడు వంకాయ ఆలుగడ్డ కాకుండా పచ్చి బఠానీలు వేసుకుంటే కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు వీటిని కట్ చేసి పులీలలో వేసి ఎట్లా వండుతానో చూపిస్తా, వీడియో చూడండి. సింపుల్గా ఈజీగా ఉండాలి మనం చేసే ప్రతి వంట అయినా. ఓ అది ఏందేందో చేస్తారు దీన్ని, ఏంది గుత్తి వంకాయ మసాలా వంకాయ కర్రీ అది ఇది అంటారు. కానీ నేను సింపుల్గా చేసేస్తాను నా స్టైల్లో. అంత పెద్ద ప్రాసెస్ ఉండదు, నార్మల్ కర్రీ లాగానే వండేస్తా. అయినా వండే ప్రతి కర్రీ సింపుల్గా ఉండాలి, టేస్ట్గా ఉండాలి, ఈజీగా వండుకునేలాగా ఉండాలి. ఎవరైనా వండరాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈజీగా వండుకునే స్టైల్ ఉంటేనే నేర్చుకున్న వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. అయినా ఈరోజు ఏం డేసో తెలుసా? సండే. సండే ఎవరన్నా ఇది తింటారా? కానీ మేము తింటాం, ఎందుకంటే కొన్ని పరిస్థితులు అట్లుంటాయి. హెల్త్ బాగాలేనప్పుడు తినాల్సిందే కదా, తినక తప్పదు కదా. నాన్ వెజ్ తెరువు హెల్త్ బాగాలేనప్పుడు. అందుకే సండే స్పెషల్ ఇది అన్నట్టు. ఈరోజు సింపుల్గా వంకాయ పచ్చి బఠానీల కర్రీ. ఇంకా ఇప్పుడైతే నూనె పోసుకొని జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకొని పసుపు వేసుకొని అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా మిక్స్ అయిన దాకా అవన్నీ పట్టేదాకా కలపాలి. కలిపిన తర్వాత కొంచెం మగ్గనియాలి. కొంచెం అంతలా సాల్ట్ వేసి మగ్గనియాలి. బాగా మగ్గిన తర్వాత ఆయిల్ పట్టేసేయాలి. ఆయిల్ పట్టిన తర్వాత బాగా మగ్గిన తర్వాత పచ్చి బఠానీలు కడిగి పెట్టుకున్న పచ్చి బఠానీలు వేయాలి. ఎందుకంటే పచ్చి బఠానీలు ఇళ్ళనే వేయాలి, మంచి ఆయిల్ పడుతుంది, పచ్చి స్మెల్ కూడా రాదు. బఠానీలది పచ్చి స్మెల్ ఉండదు, సూపర్ టేస్ట్గా ఉంటుంది తింటప్పుడు. పచ్చి బఠానీ కొంచెం మగ్గినాక ఆయిల్ పట్టినాక మగ్గినాక దీన్ని ఇప్పుడు మంచిగా కడిగి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. ఇప్పుడు వంకాయలు వేసుకొని బాగా కలపాలి, ఎందుకంటే ముక్కలకంతా ఆయిల్ పట్టాలి, స్మెల్ పట్టాలి, బాగా కలపాలి. మంచిగా అటు ఇటు బాగా కలుపుకొని మంచిగా బాగా కలిపేసిన తర్వాత డకన పెట్టేసేయాలి. డకన పెట్టేసిన తర్వాత మంచిగా మగ్గుతుంది. ఇప్పుడు రెండు టమాటా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కలు మంచిగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు కలిపి మంచి మగ్గుతాయి. మగ్గి మంచి కర్రీ గుజ్జుగా అవుతుంది. వాటర్ వేయవలసిన అవసరమే ఉండదు. ఎప్పుడే కానీ కూర కొంచెం ఉడికినాక కరివేపాకు వేస్తే సూపర్ టేస్ట్ వస్తుంది. లేక మళ్ళీ వాసన కూడా వేరే వస్తుంది, కూర వాసన బాగా వస్తుంది. మంచి మగ్గినాయి ఇప్పుడు, మంచి మగ్గినాయి. ఎప్పుడే కానీ వంకాయలు 95% ఉడకాలి, ఒక 5% ఉడకనియద్దు. ఎందుకంటే మనం తినేటప్పుడు ప్రతి ఏ వంకాయ ముక్కకు ఆ వంకాయ ముక్క విడివిడిగా ఉండాలి. అట్లా ఇప్పుడు తింటున్నా, ఎట్లుందో కూర టేస్ట్ చెప్తా. వేడి వేడి అన్నంలో కూర టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ముద్ద ముద్దకు ఒక ముక్క పెట్టుకోవచ్చు. చికెన్ మటన్ కూడా పనికిరాదు వంకాయ కర్రీ మీదకి, అంత టేస్ట్ ఉంటుంది. సూపర్ టేస్ట్గా వచ్చింది కూర కూడా. అవో కొంచెం అన్నంలో ఎన్ని ముక్కలు ఉన్నాయో చూడండి. సూపర్ టేస్ట్గా ఉంది. నచ్చితే మీరు కూడా.